BRS పాలనలో అవినీతి అక్రమాలు చేశారని ఆరోపించారు మంత్రి Tummala Nageshwar Rao. మాజీ సీఎం KCR రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీ రాష్ట్రం అక్రమంగా ప్రాజెక్టుల నుంచి నీరు తీసుకుపోయినా గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్లే నీటి సమస్య వచ్చిందన్నారు. పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లిస్తామన్నారు. Khammam లోని క్యాంపు కార్యాలయంలో ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు తుమ్మల.
అవినీతికరమైనటువంటి, అసమర్థమైనటువంటి, ఆలోచన రహితమైనటువంటి అదరగండాలతోటి, కబ్జాలతోటి, బెదిరింపులతోటి, పోలీసులతోటి మనం అధికారంలోకి వస్తామని చెప్పి అధికార మదంతో కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజల్ని కూడా హింసించి, పీడించి, భయపెట్టి అధికారంలోకి రావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆలోచించింది. కానీ మీ యొక్క శక్తి ముందు, మీ యొక్క సామర్థ్యం ముందు, మీ యొక్క పట్టుదల ముందు వాళ్ళవన్నీ పటాపంచలం అయిపోయినాయి. దాని ఫలితమే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావటం. ఆనాడు సోనియా గాంధీ గారు జావీద్ గారికి గ్యారెంటీలు అప్పచెప్పారు, జావీద్ గారు మనకు చెప్పారు. అవి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా ఒకటి రెండు చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఆ రోజుల్లో ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఎంత అధాపాతాళానికి వినాశనాన్ని, విధ్వంసాన్ని సృష్టించారని చెప్పి ఎవరు ఊహించలా. కానీ అందుట్లోకి వెళ్ళి చూస్తే ఎందులో చేయబెట్టినా కూడా అందట్లేదు. అధాపాతాళానికి ఉన్నాయి. అది విద్యుత్ శక్తి కావచ్చు, నీటిపారుదల కావచ్చు, అది ఇది అని లేదు, అన్నిట్లో కూడా ఆ అవినీతి భగవంతుడు చేరిపోయాడు. కాబట్టి ప్రభుత్వానికి వాళ్ళు అప్పులు చేసినటువంటి అప్పులకి వడ్డీ కట్టాలి, అప్పులు కట్టాలి. అవి వాటి వల్ల వచ్చేటటువంటి ప్రతిఫలం లేకపోయినా ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వ కార్యక్రమాలు కంటిన్యూగా చేయాల్సిన బాధ్యత ఉంటుంది. వాళ్ళు చేసినటువంటి తప్పులను కానీ, లోటుపాట్లు కానీ, అసమర్థమైనటువంటి పాలనను సరిదిద్దుకుంటూనే అతి కొద్ది కాలంలోనే అనుకున్న చాలా వరకు అన్ని కార్యక్రమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వస్తున్నాం. ఈ లోపుగా 7-8 నెలలుగా వర్షాలు లేకపోవటం మూలాన, భూగర్భ జలాలు పడిపోవటం మూలాన ప్రాజెక్టులన్నింటిలో కూడా నీళ్లు డెడ్ స్టోరేజ్కి వచ్చినాయి. అంటే వాళ్ళు గేట్లు ఎత్తమంటున్నారు కానీ గేట్లు ఎత్తినా నీళ్లు లేవు. ఎందుకంటే ఎన్నికల ముందు మేము చెప్పాం, సాగర్లో వానాకాలంలోనే మీరు పంటకు నీళ్లు ఇవ్వలేదు, నీళ్లు రాలేదని, కాబట్టి మంచినీళ్ళు ఉంచుకోవాలి, పక్క రాష్ట్రాల్లో దొంగతనంగా తీసుకెళ్తున్నారు, పట్టించుకోండి అని చెప్పి మనం కానీ అధికారులు కానీ చెప్తే ఆనాడు పట్టించుకోలే. ఈనాడు మంచినీళ్ళకు కూడా మనం పక్క రాష్ట్రాన్ని మళ్ళీ అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా సరే ముఖ్యమంత్రి గారు దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకుంటూనే, ప్రజలకు కావాల్సినటువంటి అత్యవసర కార్యక్రమాలు పూర్తి చేసుకుంటూనే, పరిపాలన సక్రమంగా సవ్యంగా భారతదేశం మొత్తం కూడా ఈనాడు తెలంగాణ ప్రభుత్వంకి వెళ్ళి చూసేటటువంటి ఈ 120 రోజుల్లోనే చేయగలిగామంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క పట్టుదల అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.